Team India 2023లో రెండు భారీ టోర్నీలను జస్ట్ ఫైనల్లోనే ఓడిపోయింది. ఒకటి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్. లార్డ్స్లో ఆస్ట్రేలియాతో జరిగిన ఈ ఫైనల్ టెస్ట్ మ్యాచ్లో భారత్ పాలిట కొరకరాని కొయ్యగా మారి ఆసీస్ను గెలిపించింది Travis Head. ఫస్ట్ ఇన్నింగ్స్లో హెడ్ బాదిన 163 పరుగులు ఆసీస్కు ఊహించని స్థాయిలో ఆధిక్యం ఇవ్వడంతో పాటు భారత్ను ఓడించి ఆస్ట్రేలియానే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించేలా చేసింది. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గాను హెడ్డే నిలిచాడు. తిరిగి నవంబర్లో వన్డే వరల్డ్ కప్ మళ్లీ ఫైనల్లో భారత్కి ఎదురుపడింది ఆస్ట్రేలియా. చచ్చి చెడి భారత్ 240 పరుగులు చేస్తే మళ్లీ హెడ్డే మనకి హెడేక్ తెప్పించాడు. ఓపెనర్గా వచ్చి వరల్డ్ కప్ ఫైనల్లో 137 పరుగులు చేయడంతో ఆస్ట్రేలియా 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి వరల్డ్ కప్ను మన చేతుల్లోంచి లాక్కెళ్ళిపోయింది. మళ్లీ man of the match Travis హెడ్డే. ఇప్పుడు అలాంటోడు మూడోసారి ఓ భారీ టోర్నీలో ఫైనల్ ఆడుతున్నాడు. కాకపోతే ఈసారి ఆడుతోంది మన తెలుగు టీం తరపున. పై రెండు టోర్నీలను ఏ కెప్టెన్ pat cummins నేతృత్వంలో హెడ్ ఇరగదీశాడో ఇప్పుడు అదే కెప్టెన్ pat cummins నేతృత్వంలో సన్ రైజర్స్ని ఫైనల్కి చేర్చాడు Travis Head. హెడ్ మాస్టర్ అనే నిక్నేమ్తో ఓపెనర్గా పవర్ ప్లేల్లో ఇరగదీస్తూ ఆరెంజ్ ఆర్మీ విజయాల్లో మెయిన్ పిల్లర్గా మారాడు. 14 మ్యాచుల్లో 567 పరుగులు చేసిన హెడ్ అభిషేక్ శర్మ తోడుగా చేస్తున్న విధ్వంసమే సన్ రైజర్స్కి భారీ విజయాలను సాధించిపెట్టింది. 4 హాఫ్ సెంచరీలు, ఓ సెంచరీతో మంచి ఊపు మీద ఉన్న హెడ్ మరొక్కసారి తనకు అచ్చొచ్చే ఫైనల్లో చెలరేగిపోయి లెక్కలు మారిస్తే చాలు కోల్కతా బౌలర్ల మక్కెలు ఎరగడం ఖాయమనే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు సన్ రైజర్స్ ఫ్యాన్స్.